తెలంగాణ ప్రజా గాయకుడు గద్దరన్న గారి వాయిస్ ఒకసారి ఇమిటేట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది ట్రై చేద్దాం.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. అదిగో ఆ కొండలను మా తొంగి చూసే ఎర్రని భగవంతుడెవడు? సూర్యుడు. ఆ సూర్యునితో పోటీ పడి నడుస్తుంది కాలం. అలా కాలంతో నడిచిన వాడే కదిలిపోతాడు. ఓ పొడుస్తున్న పొద్ద, నీకు వందనం, వందనం. బల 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 హూ హా హూ హా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. అదిగో ఆ పక్షుల జంట ఎప్పుడు విడిపోనంటది. ఆ పక్షుల జంటను చూడు, అలా అదుముకుంటాది. ఓ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బలే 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 హూ హా హూ హా.